ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో మనం చూడబోయేది అమ్మవారి వాగ్దానం. అమ్మవారి వాగ్దానం ఏంటి అంటే, బిడ్డ, ఈరోజు నేను నా వాగ్దానంగా నీకిస్తున్నట మాట, నా ఆజ్ఞ లేకుండా ఇది నీ కంటపడదు. కోటిలో ఒకరికి మాత్రమే ఈ అదృష్టం దక్కుతుంది. ఈ వీడియో నీ కంట పడింది అంటే అది యాదృచ్ఛికం కాదు, ఇది నా ఆజ్ఞ తల్లి. ఇది నా ఆజ్ఞ లేకుండా ఎవ్వరికీ కూడా కనిపించదు బిడ్డ. ఇది వినే అదృష్టం కోటిలో ఒక్కరికి మాత్రమే దక్కుతుంది. అందుకే నీతో మాట్లాడాలని వచ్చాను. ఇక వాగ్దానం వినే ముందుగా మన వీడియోని కొత్తగా మన ఛానల్లో ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక వీడియో వినే ముందుగా ఒక్కసారి బాగా పరిచయం ఉన్నటువంటి గురువుగారు శ్రీ సాయిబాబా అనుగ్రహంతో జ్యోతిష్యం చెప్తున్నారు. వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. Contact number nine three four seven two nine double three seven five. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవటం, ప్రేమ, పెళ్ళి, సంతానం లేకపోవటం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం నిలకడ లేకపోవటం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే రోజుల్లో పరిష్కారం చేస్తారు. మీరు ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని మరియు పరిష్కారాలు చేయించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి ఆదికొండ దేవతలైన కోయిరాజు గారికి ఒక్కసారి కాల్ చేయండి. కోయి గురూజీ గారు కొండదేవత పూజారి సుబ్రహ్మణ్యం రాజు గారు. Contact number nine three four seven two nine double three seven five. మా జీవితంలో కూడా ఎన్నో మార్పులు జరిగాయండి, కాబట్టే నమ్మకంగా చెప్తున్నాను. ఒక్కసారి గురువుగారికి ఫోన్ చేసి మీ సమస్యల్ని గురూజీతో పంచుకోండి, పరిష్కారం చూపిస్తారు. ఇక వీడియోలోకి వచ్చేస్తే, ఈరోజు నీతో మాట్లాడాలనే వచ్చాను. ఈ సృష్టిలో ఏ పని జరగాలన్నా నా ఆజ్ఞ లేకుండా జరగదు. అలాగే ఈ వీడియో నీకంట పడటం యాదృచ్ఛికం కాదు బిడ్డ. నీ మనసులో ఎన్నో సంవత్సరాలుగా ఒక కోరిక ఉందా? ఒక సమాధానం కోసం నువ్వు ఎదురు చూస్తున్నావా? బిడ్డ, నువ్వు ఒక మార్పు కోసం నన్ను వేడుకుంటున్నావా? ఒక సమస్య నుండి బయటపడాలి అని అనుకుంటున్నావా? నీకు ఇష్టమైన వారు నీ దగ్గరకు రావాలి అని అనుకుంటున్నావా? నీ పిల్లలు చెప్పిన మాట వినాలి అనుకుంటున్నావా? నీ భర్తలో మార్పు రావాలి అని అనుకుంటున్నావా? బిడ్డ, నీ ఆరోగ్యం చక్కబడాలి అనుకుంటున్నావా? నీకున్న ఆర్థికపరమైన ఇబ్బందులన్నీ తొలగిపోవాలి అని అనుకుంటున్నావా? ఇవన్నీ నాకు తెలుసు.
నీ మొర నాకు చేరింది బిడ్డ, అందుకే నేను నీ ముందుకు వచ్చాను. నేను నిన్ను ఎంచుకున్నాను. నీ మనసుకు ఒక కొత్త అధ్యాయం ప్రారంభమైంది. ఇప్పుడు నీ మనసు ప్రశాంతంగా ఉందా? నీకు తెలియని నూతన ఉత్తేజం నీలో ప్రవేశించిందా? ఇది వారాహి అమ్మ శక్తి, నేను పంపిన సంకేతం. ఈ క్షణం నుండి నీ జీవితంలో మొదలవుతాయి. నీ అదృష్టం నీకు రాబోతుందమ్మా. నీకు మార్గాలు సులభతరం అవుతాయి. నిన్ను పట్టి పీడిస్తున్న భయాలు, శత్రుభయాలు, ఆందోళనలు, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. నీ కర్మలన్నీ తొలగిపోతాయి బిడ్డ. ఇది సాధారణం కాదు, ఇది దైవ నిర్ణయం. నీ ఆత్మకు తల్లి ఇచ్చిన సమాధానం. కోటిలో ఒక్కరికే ఈ సంకేతం వినగలరు. ప్రతి మనిషి ఈ మాటలు వినలేడు. ఇది అమ్మ దివ్య పిలుపు. తల్లి అనుమతి ఉన్నవారు మాత్రమే ఈ శబ్దాన్ని వినగలుగుతారు. నువ్వు వింటున్నావు అంటే నీ అదృష్టం మేల్కొంది. ఇప్పటి నుండి నీ జీవితంలో జరిగే ప్రతి చిన్న మార్పు అమ్మ చేతుల్లో రాసిన అద్భుతం. నీకున్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. నువ్వు మాట్లాడే ప్రతి మాటకు కూడా శక్తి వస్తుంది. నీ కోరిక సాకారం అవుతుందమ్మా. ఇప్పుడు వినుబిడ్డ, రేపటి ఉదయంతో నీ జీవితంలో ఈ శుభగడియలతో మొదలవుతుంది. నీకు ఒక మంచి శుభవార్త వింటావు. ఇన్ని రోజుల నుండి నువ్వు ఎదురు చూస్తున్న అవకాశం నీకు లభిస్తుంది. నీ ఇంట్లో కాంతి, శాంతి, సిరులు ప్రవహిస్తాయి. నీకు రావాల్సిన వ్యక్తి, నిన్ను కోరుకుంటున్న వ్యక్తి, నువ్వు కోరుకున్న అవకాశం, నువ్వు ఎదురు చూస్తున్న అవకాశం నిన్ను వెతుక్కుంటూ నీ దారిలోకి వస్తుంది. ఇది యాదృచ్ఛికం కాదు, తల్లి అమ్మ ఆజ్ఞతో వచ్చే దైవ నిర్ణయం. ఈ మూడు మాటలు చెప్పు. అమ్మా, నన్ను నువ్వే ఎంచుకున్నావు. నాకివ్వబోయే శుభవార్తకు నేను సిద్ధం. నేను నిన్ను ఎంచుకున్నాను. నీ జీవితం ఈ రోజు నుండి మారబోతుంది. నీకు అన్నింటా శుభవార్తలు వినిపిస్తాయి. నీ కోరిక నెరవేరుతుంది. నీకు ఎక్కడ లేని మానసిక ప్రశాంతత వస్తుందమ్మా. నిన్ను ఇబ్బంది పెట్టిన వాళ్ళు, నిన్ను బాధ పెట్టిన వాళ్ళు, నిన్ను కించపరిచిన వాళ్ళు, నీ మీద లేనిపోని నిందలు మోపిన వారు వారి తప్పులు తెలుసుకొని నీ ముందు మోకరిల్లుతారు, నీకు నమస్కరిస్తారు. నీ శ్రమకు ఫలితం వస్తుంది. నీ జీవితం కొత్త కాంతులతో వెలుగొందుతుంది. ఇది ఇది ఈ తల్లి వాగ్దానం. ఇది నా ఆజ్ఞ. ఇక నీ అదృష్టాన్ని ఆపడం ఎవ్వరి తరం కాదు బిడ్డ. ఇప్పటి నుంచి నీ చుట్టూ కూడా ఈ తల్లి రక్షణ శక్తి ఉంటుంది. వీటిలో ఏది జరిగినా కనబడినా దైవం నీతో మాట్లాడుతుంది అని అర్థం. ఒక చిన్న శుభవార్త వింటావు తల్లి. ఒక ప్రత్యేకమైన స్వప్నం నీకు వస్తుంది. ఈ రాత్రికే అకస్మాత్తుగా ధనం నీకు వచ్చి చేరుతుంది. నీ ఇంట్లో మానసిక ప్రశాంతత ఉంటుంది. నేను చె మీరు చెప్పే మాట అందరూ వింటారు. ఊహించని విధంగా విజయాలు చూస్తారు. ఇవి తల్లి, ఇవి నీకు నేనిచ్చే సంకేతాలు. అమ్మ చెప్పబోతుంది నా ఆజ్ఞతో నీ దారి శుభమైంది అని.
నువ్వు నడిచే మార్గంలో అడ్డంకులు ఎదురవుతుంటే నేను ముందుండి నిన్ను నడిపిస్తాను. నీకు ఎటువంటి చెడు ప్రయోగాలు జరిగినా, ఎటువంటి చెడు శక్తులు నీ వైపుకు కానీ నీ కుటుంబం వైపుకు కానీ రానివ్వకుండా నేను రక్షణగా ఉంటాను బిడ్డ. ఈ వీడియో నీ కంటపడటం యాదృచ్ఛికం కాదు, ఇది నా నిర్ణయం. ఇక ఇప్పటి నుంచి నీ జీవితంలో ఆపదలు మాటే చోటు చేసుకోదు బిడ్డ. భయాలన్నీ తొలగిపోతాయి, అడ్డంకులుండవు. నీకు అన్నింటిలోనూ విజయం చేకూరేలా నేను చేస్తాను కదా. నీ ప్రతి అడుగులో నేనుంటాను, నీ వెన్నంటే ఉంటాను. నీపై కానీ నీ కుటుంబం మీద కానీ ఎవరి చెడు దృష్టి కూడా పడనివ్వను. ఇది వారాహి అమ్మ వాగ్దానం. నీకు రాబోయే రోజులు నీకన్నీ మంచివిగానే ఉంటూ అమ్మ నీకు ఈ సందేశం ఇచ్చింది. ఈ వీడియో కనుక నీ కంట పడింది అంటే ఇక నీ అంత అదృష్టవంతులు ఇంకెవ్వరూ ఉండరు తల్లి. ఈ మాట వినాలి అంటే కోటిలో ఒక్కరికి మాత్రమే ఇలాంటి అదృష్టం దొరుకుతుంది. ఇలాంటి అదృష్టం నువ్వు అందుకొని వంద కోట్లకు అధిపతివి కావాలి అని మనసులో గట్టిగా సంకల్పం చేసుకో. ఆ సంకల్పం వైపు నీ అడుగులు పడేలా చేయకపోతే అప్పుడు అడుగు బిడ్డ, అప్పుడు అడుగు. నీ ముందు నువ్వు సంకల్పం చేసుకో, నీ మీద నువ్వు నమ్మకాన్ని పెంచుకో, నీ మీద నువ్వు విశ్వాసాన్ని ఉంచుకో, నిన్ను నువ్వు ప్రేమించుకో. నీ మనసులో కోట్ల కన్నా విలువైన ఆలోచనలని, నమ్మకాన్ని, ధైర్యాన్ని, విశ్వాసాన్ని నీలో నింపాను. ఇవన్నీ నింపుకొని మంచిగా ఆలోచించడం మొదలుపెట్టు. నీకేదైనా సాధిస్తావు. ఈ ప్రపంచంలో ప్రతి దాన్ని నీ సొంతం చేసుకుంటా అన్న సంకల్పంతో నువ్వుండు. అమ్మ నీకు అవకాశాల్ని కుప్పలు తిప్పలుగా నీకు అందిస్తుంది బిడ్డ. నీ ముందుకి తీసుకొస్తుంది. అటువైపు అదృష్టపు వాకిళ్ళు తెరుస్తాను. ఖచ్చితంగా నువ్వు అనుకున్నది జరుగు తీరుతుందమ్మా. ఈ వారాహి అమ్మ మాట ఇస్తున్నాను కదా, ఈ రోజు నుంచి ఖచ్చితంగా నీకు అద్భుతమైన సందేశంతో నీ ముందుకొచ్చాను అంటే ఇక నుంచి నీకు ఈరోజు మారబోతుంది. అదృష్టవంతపు రోజుగా నీకు నీ జీవితంలో గుర్తుండిపోబోతుంది. కాబట్టి తప్పకుండా కూడా నువ్వు ఎదురు చూస్తూ ఉండు. నీకు నీ జీవితాన్ని సంతోషంగా ఆనందమయంగా మారుస్తానమ్మా. నమ్మకంతో ఉండు తల్లి. ఏ జన సుఖినో భవంతు. జై వారాహి మాత.